Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక మిథున అయితే రిషి రావడం చూసి హాయ్ రిషి అని పలకరిస్తుంది. ఒక్కసారిగా రిషి, మిథున నువ్వేనా నన్ను పలకరిస్తుంది అని చెప్పి చాలా ఆనందంగా మిథున దగ్గరికి వెళ్తాడు. ఇక మిథున అయితే రిషి అలా మాట్లాడుతూ ఉంటే నవ్వేస్తుంది. మిథున అలా నవ్వడంతో రిషి, నువ్వు నవ్వుతుంటే ఎంత బాగుందో తెలుసా అని చెప్పి ఇక మిథున అయితే మిథునని చూసి మరింత ఆనందపడిపోతాడు. ఇక మిథున, చెప్పు రిషి ఇలా వచ్చావు అని అంటుంటే, ఏ రాకూడదా? అయినా నేనేదో పారాయి వాళ్ళ ఇంటికి వచ్చినట్టు అట్లా అడుగుతున్నావు. నేను మా మేనమామ ఇంటికే వచ్చాను, పైగా నాకు కాబోయే భార్యని చూడటానికి వచ్చాను అని చెప్పి ఇక రిషి మాట్లాడుతూ ఉంటాడు. మిథున అయితే రిషి మాటలకి మరింత నవ్వుతుంది. ఇక రిషి అయితే, మిథున నువ్విలా నవ్వుతుంటే ఎంత బాగుందో తెలుసా అని చెప్పి ఇక మిథునని అడుగుతూ ఉంటే మిథున ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటుంటే, ఇప్పుడు ఈ హ్యాపీనెస్లో స్మాల్ గిఫ్ట్ అని చెప్పి ఇక రిషి అయితే మిథునకి ఒక గిఫ్ట్నైతే ఇస్తాడు. మిథున నాకొద్దు అని చెప్పి వెంటనే ఫేస్ని మార్చేస్తుంది. ఇదిగో ఇప్పుడే కదా నవ్వావు, అప్పుడే అంత కోపమా అని అంటుంటే, సారీ రిషి, నాకు గిఫ్ట్లు అవి ఇష్టం ఉండదు అని చెప్పి ఇక మిథున అయితే రిషితో అంటూ ఉంటే, రిషి చూడు మిథున, ఇప్పుడే కదా మనిద్దరం సంతోషంగా మాట్లాడుకున్నాం, ఇంతలోనే అంత కోపం చూపించకు. ఇప్పుడు మనం హ్యాపీగా ఉన్నాం. ఇట్లాంటప్పుడు నేను నీకు ఒక స్మాల్ గిఫ్ట్ కూడా ఇవ్వకూడదా? స్మాల్ గిఫ్ట్ ప్లీజ్ మిథున తీసుకో అని చెప్పి ఇక రిషి అయితే మిథునకి ఇస్తూ ఉంటే మిథున ఇక తప్పని పరిస్థితిలో ఆ గిఫ్ట్నైతే తీసుకుని అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతుంది. ఇక ఇంతలో ఇంట్లో వాళ్ళొచ్చి రిషితో సరదాగా మాట్లాడుతుంటారు. ఇక మిథున మాత్రం రిషి ఇచ్చిన గిఫ్ట్ని పక్కనే టేబుల్ మీద పెట్టేసి ఇక తను కూర్చుని దేవాన్ని తలుచుకుని బాధపడుతూ ఉంటుంది. ఇక ఇక్కడ చూస్తే దేవా అయితే ఆరు బయట కూర్చుని మిథున తనకి కేక్ తినిపించింది. అలాగే మిథున తనకి షేక్ హ్యాండ్ ఇచ్చింది. ఇదంతా కూడా గుర్తు చేసుకుని తనలో తను బాధపడుతుంటాడు. ఇక ఇంతలో అక్కడికి ప్రమోదిని అయితే వస్తుంది. ప్రమోదిని, దేవా నేను విన్నది నిజమేనా అని అడగడంతో ఒక్కసారిగా దేవా, ఏంటోదినా, ఏం విన్నారు, ఏంటా నిజం అని అడుగుతుంటే, అది అది మిథునకి పెళ్ళట అని అడగడంతో ఒక్కసారిగా దేవా షాక్ అయిపోతాడు. కానీ ప్రమోదినితో, అవును పెళ్ళే, ఎవరో కాదు నా ఫ్రెండ్ రిషి ఫారెన్లో ఉంటాడు, చాలా బాగా చదువుకున్నాడు, అలాగే పెద్ద ఉద్యోగం చేస్తున్నాడు. తనిప్పుడు కరెక్ట్ పర్సన్ని పెళ్లి చేసుకుంటుంది అని ఇక దేవా అయితే ప్రమోదినితో చెబుతూ ఉంటే ప్రమోదిని, దేవా ఏం మాట్లాడుతున్నావు? అక్కడ మిథునకి పెళ్ళని చెప్తుంటే నువ్విక్కడ కాస్త కూడా బాధపడకుండా అలా మాట్లాడుతున్నావేంటయ్యా? నువ్వు మరీ ఇంత కఠినంగా ఎలా మారిపోయావు అని అంటుంటే, ఏం మాట్లాడుతున్నారు వదినా? నేను కఠినంగా మారిపోవడమేంటి? అసలు నేనెప్పుడు కూడా తనని భార్యగా చూడలేదు. మరి తనకి పెళ్ళైతే నాకేంటి, పెళ్ళి కాకుండా ఉంటే నాకేంటి? అయినా తనిన్ని రోజులు నేనే భర్తనంటూ నన్ను టార్చర్ పెట్టేసింది. అయినా తనకి నేను సరైన వాణ్ణి కానే కాదు, ఏదో అనుకోకుండా జరిగిపోయింది. ఇప్పుడు తను కరెక్ట్ పర్సన్ని పెళ్లి చేసుకుంటుంది, తనిప్పుడు హ్యాపీగా ఉంటుంది అని చెప్పి అని అనుకుంటూ కళ్ళల్లో నీళ్లు పెట్టుకుంటూ అక్కడి నుంచి దేవా వెళ్ళిపోతుంటాడు. ఇక దేవా వెళ్ళిపోతుంటే ప్రమోదిని, చూడు దేవా, నువ్వు బాధని గుండెల్లో దాచుకుని పైకి నవ్వుని చూపిస్తున్నావు. నిన్ను చూస్తుంటే నువ్వెంతలా కుమిలిపోతున్నావో నాకు అర్థమవుతుంది. ఎందుకయ్యా ఇదంతా? మిథున మీద చెప్పలేనంత ప్రేమని పెట్టుకుని ఇలా నీలో నువ్వే బాధపడ్డం ఏమాత్రం కూడా బాగాలేదు. చూడు, ఇప్పుడే ఇప్పుడే వెళ్ళి మిథునతో నీ మనసులో ఉన్న ప్రేమని చెప్పు, అలాగే తనని ఇక్కడికి తీసుకురా అని చెప్పి ఇక ప్రమోదిని మాట్లాడుతుంటే ముందుకెళ్తున్న దేవ మళ్ళీ వెనక్కొచ్చి, ఏంటొదినా ఏం మాట్లాడుతున్నారు? తనని వద్దనే కదా ఇక్కడి నుంచి పంపించేసింది, మరి మళ్ళీ తనని తీసుకురమ్మని చెప్తారేంటి? తనంటే నాకు ఇష్టం లేదు, అందుకే కదా నా జీవితం నుంచి తనని వెళ్ళగొట్టాను అని చెప్పి ఇక దేవ అయితే ప్రమోదినితో చెప్పి మళ్ళీ ముందుకెళ్తుంటే ఇక ప్రమోదిని అయితే మరి ఆ కళ్ళల్లో నీళ్ళెందుకు, ఆ గుండెల్లో బాధెందుకు అని అంటుంటే, చూడండి వదినా, నేనెవరి కోసం బాధపడట్లేదు, మీరు అనవసరంగా ఎక్కువ ఆలోచిస్తున్నారు అని చెప్పి ఇక దేవ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ప్రమోదిని, చూడు, నువ్వెంత దాచిపెట్టినా నీ కళ్ళల్లో తన మీదున్న ప్రేమ కనిపిస్తుంది, నీ గుండె నిండా తన దూరమైన బాధ కనిపిస్తుంది. నిజంగానే మీ ఇద్దరిది ఆ శివపార్వతులు కలిపిన జంటైతే ఖచ్చితంగా మళ్ళీ మీరిద్దరూ ఒక్కటవుతారన్న నమ్మకం నాకుంది అని చెప్పి ఇక ప్రమోదిని వెనక్కి తిరిగి చూస్తుంది. అక్కడ ఇక శారద కనిపిస్తుంది. శారదని చూసిన ప్రమోదిని ఏం మాట్లాడకుండా మౌనంగా వెళ్ళిపోతుంటే శారద ప్రమోదిని అని పిలవడంతో ఇక ప్రమోదిని చెప్పండి అత్తయ్య అని ఇక శారదని అడుగుతుంది. శారద, చూడు ప్రమోదిని, మిథున గురించి ఈ ఇంట్లో ప్రస్తావన ఇదే ఆఖరిదవ్వాలి. ఇంకొకసారి మిథున గురించి దేవ దగ్గరికి తీసుకురానని నాకు మాట ఇవ్వు అని అడుగుతుంటే ఒక్కసారిగా ప్రమోదిని, ఏంటత్తయ్య మీరు మరీ ఇంత కఠినంగా మారిపోయారు? ఒకప్పుడు మిథున మనింటి దేవత, అలాగే ఈ ఇంటిని అలాగే దేవాని మార్చి అదృష్టలక్ష్మి అంటూ ఏవేవో అన్నారు. కానీ ఇప్పుడు మిథున గురించి ఈ ఇంట్లో మాట్లాడొద్దని నా దగ్గరే మాట తీసుకుంటున్నారా? సరే అత్తయ్య, సరే, మీకు మాట ఇస్తాను, ఇంకెప్పుడు కూడా మిథున ప్రస్తావన ఈ ఇంట్లో తీసుకురాను. కానీ మిథున నమ్మినా ఆ పార్వతీ పరమేశ్వరులు నిజంగానే ఆ ఇద్దరు జంటని ఒక్కటి చేసుంటే మళ్ళీ వాళ్ళిద్దరూ ఒక్కటవుతారన్న నమ్మకం నాకుంది అని అనుకుంటూ ఇక మిథున అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. శారద అయితే మిథున వెళ్ళిపోయిన తర్వాత అక్కడే చెట్టు కింద కూర్చుని, అయ్యో భగవంతుడా, దేవాని మార్చడం కోసం భానుతో పెళ్లి చేయటానికి ఆయన సిద్ధమయ్యారు. కానీ అక్కడ మిథున మరొకరిని పెళ్లి చేసుకోవడమేంటో నాకు అస్సలు అర్థం కావట్లేదు. నిజంగానే వీళ్ళిద్దరి మధ్యలో దూరం ఏర్పడిందా? మిథున నిజంగానే దేవాకి దూరం అయిపోతుందా? ఇక్కడ జరుగుతుందంతా చూస్తుంటే నాకు భయంగా ఉంది. ఎవరి దగ్గర ఏం మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదే అని చెప్పి ఇక శారద అయితే తనలో తను కుమిలిపోతుంది. ఇక ఇది ఇలా ఉండగా ఇక్కడ చూస్తే ఇక రిషి అయితే, అంకుల్ కాసేపు మిథునతో మాట్లాడతాను అని చెప్పి ఇక హరివర్ధన్ని అడుగుతుంటే హరివర్ధన్, అయ్యో వెళ్ళి మాట్లాడు బాబు అని చెప్పి ఇక హరివర్ధన్ అయితే రిషిని మిథున దగ్గరికి పంపిస్తాడు. ఇక మిథున అయితే గజగజ వణికిపోతూ ఉంటుంది. ఇక మిథునని చూసిన రిషి, మిథున ఏంటి అంతలా షవరింగ్ అవుతున్నావు అని అంటుంటే, ఏమో తెలీదు రిషి, బాగా చలిగా అనిపిస్తుంది, కాస్త ఫీవర్ కూడా వచ్చినట్టుంది అని చెప్పి ఇక మిథున అయితే రిషితో చెప్పడంతో ఒక్కసారిగా రిషి మిథున మోహానికి తన చేతిని ఫీవర్ చెక్ చేయడానికి పెట్టబోయి చేతిని వెనక్కి తీసుకుని, అంత ఫీవర్గా ఉంటే ఇలా ఇంట్లో ఉండడమేంటి, పద హాస్పిటల్కి వెళ్దాం అని అంటుంటే, అయ్యో పర్వాలేదులే, టాబ్లెట్ వేసుకుంటాను తగ్గిపోతుంది అని చెప్పి ఇక మిథున అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే ఇక రిషి అయితే వెంటనే హరివర్ధన్ దగ్గరికి వెళ్ళి, అంకుల్ మిథునకి ఫీవర్గా ఉంది, తనేంటి అంకుల్ ఏదో టాబ్లెట్ వేసుకుని నిద్రపోతాను అంటుంది, మీరన్నా చెప్పండి అంకుల్ తనని హాస్పిటల్కి రమ్మని అని చెప్పి ఇక రిషి అయితే మిథునని హాస్పిటల్కి తీసుకెళ్తానని ఇక హరివర్ధన్కి చెప్పడంతో హరివర్ధన్ ఇంకా మిథున దగ్గరికి వెళ్ళి, అమ్మా మిథున ఫీవర్ వచ్చిందా ఏది అని చెప్పి వెంటనే తన బాడీ మీద చేయి వేసి చెక్ చేస్తాడు. ఏంటమ్మా ఒళ్ళింతలా కాలిపోతుంటే టాబ్లెట్ వేసుకుని పడుకుంటానని హర్షతో చెప్తున్నావట, వెళ్ళు హర్షతో కలిసి హాస్పిటల్కి వెళ్ళు అని అంటుంటే, అయ్యో నానా ఏం కాదులే నానా, నార్మల్ ఫీవరే, నేను టాబ్లెట్ వేసుకుని పడుకుంటాను అని చెప్పి ఇక మిథున మాట్లాడుతూ ఉంటే రిషి మాత్రం అస్సలు ఒప్పుకోడు. ఇక మిథునని తీసుకుని రిషి హాస్పిటల్కి అయితే బయలుదేరతాడు. ఇంకా హాస్పిటల్కి వెళ్ళి మిథునని చూడమని డాక్టర్తో చెప్తాడు. అలాగే మిథున కోసం ఇక రిషి అయితే చాలా అంటే చాలా టెన్షన్ పడిపోతాడు. ఇక డాక్టర్ మిథునని చెక్ చేసి మిథునకి ఇంజెక్షన్ చేస్తుంటే రిషి తనకే ఇంజెక్షన్ చేస్తున్నట్టుగా తెగ ఫీల్ అయిపోతూ ఉంటాడు. ఇంకా రిషిని చూసిన ఆ డాక్టర్, ఎవరమ్మా అతను, నీకోసం అంతలా టెన్షన్ పడిపోతున్నాడు, జస్ట్ నార్మల్ ఫీవర్ అన్నా సరే అతను ఇంతలా భయపడిపోతున్నాడు, ఇంజెక్షన్ చేయడానికి కూడా అతను చేయించుకుంటానంటున్నాడు అని అంటుంటే ఇక మిథున ఆయన నా ఉడ్బి అని చెప్పడంతో ఒక్కసారిగా డాక్టర్, నిజంగా నువ్వు చాలా అదృష్టవంతురాలివి, నిన్ను చిన్న కష్టం కూడా చూడలేని వ్యక్తి నీ భర్తగా వస్తున్నాడు అని చెప్పి ఇక డాక్టర్ అయితే హర్ష్ రిషిని పొగిడి ఇంకా మిథునతో అంటుంది. ఇది ఇలా ఉండగా ఇక ఇక్కడ చూస్తే దేవా మంచం మీద పడుకుంటాడే గాని పదే పదే దేవాకి రిషితో తనకి పెళ్లి గురించి అలాగే మిథున తను కలుసున్న కొన్ని సంఘటనలు గుర్తుకొచ్చి చాలా బాధగా అక్కడి నుంచి లేచి చాలా ఆవేశంగా బైక్తో అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఆటోలో వెళ్తున్న భాను అయితే దేవాని చూస్తుంది. ఐ రాజాలా ఉందే, రాజా ఏంటి ఈ టైంలో ఎక్కడికి వెళ్తున్నాడు అని చెప్పి ఇక భాను కూడా దేవా వెంటే ఆటోతో వెళ్తుంది. ఇంకా దేవా అయితే మందు బాటిల్స్ తెచ్చుకొని విపరీతంగా తాగుతూ ఉంటాడు. ఒక్కసారిగా భాను దేవాని అట్లాంటి సిచ్యువేషన్లో చూసి రాజా ఏంటి అంతలా తాగుతున్నాడు అని అనుకుంటూ కిందకి దిగపోతుంటే ఉన్నట్టుండి పెద్ద గాలి వాన మొదలవుతుంది. ఇక వెంటనే భాను గొడుగు వేసుకుని ఇక దేవా దగ్గరికి వెళ్తుంది. దేవాకి గొడుగు పట్టి, రాజా ఏంటిది, ఎందుకిలా తాగుతున్నావు, ఇలా విపరీతంగా తాగితే నీ ఆరోగ్యం ఏమవుతుంది, రా రాజా అని చెప్పి ఇక భాను అయితే దేవాని రమ్మని పిలుస్తుంటే దేవా, ఏయ్ వెళ్ళిక్కడి నుంచి, నా ఇష్టం, నేను తాగుతాను, నీకెందుకు అని అంటుంటే, అది కాదు రాజా, ఇంతలా తాగితే నీ ఆరోగ్యం ఏమవుతుంది అని అంటుంటే, ఏమవుతుంది, పాడవుతుంది, అయినా నా ఆరోగ్యం పాడైతే నీకేంటి ప్రాబ్లం, నేను అస్సలు మంచివాణ్ణి కాదు, ఆ అమ్మాయి మనసుని అర్థం చేసుకునేవాణ్ణి అంతకన్నా కాదు అని అంటుంటే, రాజా ఏం చేస్తున్నావు రాజా, అయినా ఆ మిథున తను తన జీవితాన్ని చూసుకున్నప్పుడు నువ్వు నీ జీవితాన్ని చూసుకోకుండా ఇలా తన కోసం తాగడమేంటి దేవ రాజా అని చెప్పి ఇక భాను అయితే దేవాని అడుగుతుంటే, ఏయ్ మిథుననేమన్నా అన్నావంటే చంపేస్తాను, తన జీవితాన్ని తను చూసుకోలేదు, తనని నా జీవితంలో నుంచి నేనే బలవంతంగా వెళ్ళగొట్టాను, తనని వెళ్ళగొట్టినందుకు తను నాకు ఎలాంటి శిక్ష వేయలేదు, అందుకే నన్ను నేను శిక్షించుకుంటున్నాను అని చెప్పి ఇక దేవా అయితే విపరీతంగా తాగుతూ భాను ఎంత పిలిచినా సరే వెళ్లకుండా ఇక అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంకా మిథున అయితే రాజా ఆగు రాజా, నేను తీసుకెళ్తా రా రాజా అని అంటుంటే, ఏయ్ పొమ్మని చెప్పానా, ఇక్కడే నువ్వు కనిపించావంటే నిన్నేం చేస్తానో కూడా నాకే తెలీదు, వెళ్ళు వెళ్ళిక్కడి నుంచి అని చెప్పి ఇక దేవ అయితే భానుని వెళ్ళగొడతాడు. భాను ఇక దేవ అలా వెళ్ళపోమనేసరికి తను అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఇక్కడ చూస్తే మిథునని తీసుకుని ఇక హర్ష అయితే ఇంటికి బయలుదేరతాడు. సారీ, రిషి అయితే ఇంటికి బయలుదేరతాడు. అలా వెళుతూ ఉండగా అనుకోకుండా కొంతమంది రౌడీలు వాళ్ళ కార్ని అటాక్ చేస్తారు. ఒక్కసారిగా తన కార్ని చుట్టుముట్టిన రౌడీల్ని చూసి రిషి షాక్ అయిపోతాడు. రేయ్ ఎవర్రా మీరంతా అని అంటుంటే, చూడు బాసు, మేమొచ్చింది నీకోసం కాదు, నువ్వు పక్కకి జరుగు, ఏయ్ రా అని చెప్పి ఇక మిథునని పక్కకి రమ్మని పిలుస్తారు. ఒక్కసారిగా ఇక రిషి అయితే, రేయ్ ఏంట్రా నా కళ్ళ ముందే నాకు కాబోయే అమ్మాయితో మీరు తప్పుగా ప్రవర్తిస్తారా అని చెప్పి ఇక రిషి అయితే వాళ్ళని కొట్టబోతుంటే వాళ్ళు రిషిని బాగా కొట్టి పక్కకి తోసేస్తారు. అలాగే అందులో ఒకతడు, ఏయ్ ఏంటే వాడు నిన్ను చూసేగా అంతలా పొగరిపోతున్నాడు, అసలు నువ్వే లేకపోతే వాడేం చేస్తాడు అని చెప్పి ఇక ఒకతనైతే కత్తి తీసుకుని మిథుని పొడవబోతుంటే ఒక్కసారిగా రిషి వచ్చి ఆ కత్తిని గట్టిగా పట్టుకుంటాడు. అలా బలంగా పట్టుకునేసరికి చేతి నుంచి రక్తం బొటబొట కారిపోయి కింద పడిపోతుంది. మిథున అది చూసి, రిషి వదిలిపెట్టు రిషి, బ్లడ్ వస్తుంది, ప్లీజ్ వదిలిపెట్టు రిషి అని చెప్పి ఇంకా ఆ కత్తిని వదిలిపెట్టమని చెప్పడంతో రిషి మాత్రం అస్సలు వదిలిపెట్టకుండా అతని చేతిలో నుంచి కత్తిని లాక్కుని అతన్ని బాగా కొడతాడు. అతనితో పాటు మిగతా వాళ్ళని కూడా బాగా చితకొట్టడంతో ఇక వాళ్ళందరూ భయంతో అక్కడి నుంచి పారిపోతారు. ఇక మిథున అయితే వెంటనే తన చున్నీలో ఉన్న ముక్కని చింపి ఇక రిషి చేతికి కట్టి, రిషి ఏంటిదంతా, అసలు ఏం చేస్తున్నావు, చూడు ఎంత రక్తం పోయిందో అని చెప్పి మిథున అయితే ఇక రిషి చేతిని కట్టి రిషికి ఇక జాగ్రత్తలు చెబుతూ ఉంటే రిషి మాత్రం మిథున తనకి జాగ్రత్తలు చెప్తుంటే చాలా ప్రేమగా మిథున వైపే చూస్తుంటాడు. ఇక వాళ్ళిద్దరూ కూడా బయలుదేరతారు. ఇక మిథున అయితే కారులో కూర్చుని జరిగిందంతా గుర్తు చేసుకొని, రిషి ఎందుకు ఇలా చేసావు, నీకేమన్నా జరగరంది జరిగితే thank you రిషి, నీ ప్రాణాలు బలంగా పెట్టి నన్ను కాపాడావు అని చెప్పి ఇక మిథున అయితే రిషికి thanks చెప్తుంటే రిషి, చూడు మిథున, నువ్వు నా ప్రాణం, నేను బ్రతికుండగా నిన్ను నా గుండెల్లో పెట్టుకుని చూసుకుంటాను. నీకేదన్నా జరగనిస్తానా అని చెప్పి ఇక రిషి అన్న మాటలకి ఒక్కసారిగా మిథున అయితే షాక్ అయిపోతుంది. ఇక ఇక్కడ చూస్తే దేవా అయితే ఫుల్గా తాగేసి రోడ్డు మీద తూలుతూ నడుస్తూ ఉంటాడు. అలాగే వచ్చే బైకులకి కార్లకి అడ్డం పడుతూ ఉంటాడు. ఇక ఇంతలో ఒక బైక్ అతను రిషిని దేవాని అలా చూసేసరికి, రే సస్తావురా చస్తావు అని అంటుంటే, లేదు బ్రో ఆల్రెడీ నేను చచ్చిపోయాను, నేను బ్రతికి లేను బాస్ అని అంటుంటే, రేయ్ నీకు మందు ఎక్కువైనట్టుంది, వెళ్ళు ఇంటికెళ్ళు అని చెప్పి అతను అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. దేవ మాత్రం నేను ఎప్పుడో చచ్చానని ఈ ఎదవకి తెలీదు, అందుకే అలా మాట్లాడుతున్నాడు అని అనుకుంటూ ఇక దేవ తోలుతూ రిషి వాళ్ళ కార్కి అడ్డం పడతాడు. ఒక్కసారిగా రిషి కార్ మీద పడిపోతాడు. ఇంకా రిషి అయితే, రేయ్ ఎవర్రా అంతలా తాగి ఇలా కారుకు అడ్డం పడుతున్నావు, నీకు చావడానికి నా కారే దొరికిందా అని చెప్పి ఇక దేవ కార్ దిగి, రిషి కార్ దిగి దేవాని చూసి, దేవా ఏంట్రా ఇంతలా తాగేశావు అని చెప్పి ఇక రిషి అయితే దేవాని తీసి పక్కన పెడుతుంటాడు. ఇక ఇంతలో దేవాని ఒక్కడే తన చేతికి గాయం తగలడం వల్ల పట్టుకోలేక మిథున ప్లీజ్ హెల్ప్ చేయి అని చెప్పడంతో మిథున కూడా ఇక వచ్చి దేవాని పట్టుకుని కారులో కూర్చోపెట్టుకుంటుంది. ఇంకా రిషి అయితే, రే దేవా ఏంట్రా ఇంతలా తాగావు, ఏమైందిరా అని అంటుంటే, రే నాకేమైనా పర్వాలేదురా, నువ్వు మాత్రం మిథునని బాగా చూసుకోవాలి అని చెప్పడంతో ఒక్కసారిగా మిథునకి దిమ్మ తిరిగిపోతుంది. అలాగే రిషి అయితే, ఏంట్రా మిథునని నేను బాగా చూసుకోనా నీ నమ్మకం అని అంటుంటే, అలా కాదురా, మిథున చాలా మంచిది, తనని నువ్వు బాగా చూసుకోవాలి, తనకి ఎప్పుడు కూడా ఎట్లాంటి ఇబ్బంది రాకూడదు అని చెప్పి ఇక దేవ మాట్లాడుతూ ఉంటే ఇక రిషి అయితే మౌనంగా, రేయ్ నేను మిథుని ఎలా చూసుకుంటానో నువ్వే చూస్తావు కదా, నీకు మరీ మందెక్కువైంది అని చెప్పి ఇక రిషి అయితే దేవాని తీసుకెళ్లి వాళ్ళింటి దగ్గర డ్రాప్ చేస్తాడు. అలాగే దేవాని లోపల దింపి అక్కడి నుంచి వెళ్తూ వెళ్తూ ఇక సత్యమూర్తితో, అంకుల్ నా పేరు రిషి, దేవా నేను చిన్నప్పుడు కలిసి చదువుకున్నాం అని చెప్పడంతో ఇక సత్యమూర్తి అప్పటికే మిథునతో తను దిగిన ఫోటో బాగా చూపించడం వల్ల నువ్వు నువ్వు అని అంటుంటే, నేను నా పేరు రిషి అంకుల్ అని చెప్పి ఇక సత్యమూర్తికి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అలాగే సత్యమూర్తి కారులో మిథునని చూసి ఇక మౌనంగా ఉండిపోతాడు. ఇక రిషి అయితే మిథునని తీసుకుని ఇంటికి వెళ్తూ దారిలో కారు ఆపుతాడు. ఇక మిథున, రిషి కారు ఇక్కడ ఆపావేంటి అని అడగడంతో మిథున, నువ్వేమనుకోనంటే నీతో ఒక విషయం గురించి మాట్లాడాలి అని చెప్పి ఇక రిషి అయితే మిథునని అడగడంతో మిథున, చెప్పు రిషి దేని గురించి అని ఇక రిషిని అడుగుతుంది. ఇక రిషి అయితే మిథునతో, నీ మెడలో తాళి కట్టింది దేవానే కదా అని అడగడంతో ఒక్కసారిగా మిథున షాక్ అయిపోతుంది. ఈ విషయం గురించి రిషితో ఎలా చెప్పాలో అర్థం కాక మౌనంగా ఉండిపోతుంది. ఇక రిషి అయితే, చూడు మిథున, నీ మెడలో తాళి కట్టింది దేవాని నాకిక్కడికి రాకముందే తెలుసు. చూసావుగా వాణ్ణి, నీకోసం పిచ్చివాడైపోయాడు, ఎందుకు ఇదంతా అని అడగడంతో ఇక మిథున అయితే జరిగిందంతా కూడా రిషికి చెప్పుకొస్తుంది. ఒక్కసారిగా జరిగిందంతా తెలుసుకున్న రిషి మౌనంగా ఉండిపోతాడు. అలాగే మిథునని తీసుకుని ఇంటికైతే వెళ్తాడు. ఇక హరివర్ధన్తో, అంకుల్ ముహూర్తాలు ఎప్పుడు పెడతారు అని అడగడంతో కథంతా తెలుసుకున్న మిథున రిషి అలా అడగడాన్ని తనకి మరింత ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. అసలు రిషి నిజంగానే మిథునని పెళ్లి చేసుకుంటాడా, లేక దేవాని మిథునని ఒక్కటి చేయడం కోసమే తను ఇండియా వచ్చాడా? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో